ఎన్నికల కమిషన్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఫేక్ ఓటర్లు పేరుతో లేదంటే తమ పార్టీకి చెందిన ఓట్లను తొలగిస్తున్నారంటూ వివిధ పక్షాలు ఫిర్యాదులు చేస్తున్న నేపథ్యంలో ఇటు వైసీపీ చేస్తుంది, అటు బీజేపీ చేస్తుంది, ఇటు తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ఎవరికి వాళ్ళు ఫిర్యాదు చేస్తున్న నేపథ్యంలో తాజాగా ఇప్పటికే ఎన్నికల కమిషన్ ఒక డెడ్ లైన్ పెట్టుకుంది. ఈ ఫేక్ ఓట్ల తొలగింపు అనేది తుది జాబితాను 5వ తేదీలోపు ముగించాలనేది ఆ డెడ్ లైన్ అయితే పొడిగించింది. 22వ తేదీ వరకు ఆ డెడ్ లైన్ పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్లోని ఓటర్ల జాబితాలో సవరణలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ సవరణలకు ఇచ్చిన గడువు ఏవైతే ఉందో దాన్ని 22 వరకు పెంచుతూ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్తో పాటు మరో 6 రాష్ట్రాలకు రేపు జనవరి 5వ తేదీన ఓటర్ల తుది జాబితా ప్రకటించాలి అంటూ ఈసీ ఎలక్షన్ కమిషన్ నిర్ణయించింది. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఈ ఫిర్యాదుల పరంపర ఏవైతే ఉందో ఈ నేపథ్యంలో 22కు వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకోవడం ఒక రకంగా 6 రాష్ట్రాల సీఈఓలకు కూడా ఎలక్షన్ కమిషన్ ఈ సమాచారం పంపింది. ఇది ఎవరికి వాళ్ళు తమ క్రెడిట్ అనుకుంటారు. ఎందుకంటే ఇప్పటికే Chandrababu గారు ఒకసారి ఢిల్లీ వెళ్ళి ఎలక్షన్ కమిషన్ కలిసి కలవడం, ఈసీని కలవడం, అక్కడ తాజాగా మొన్న మధ్య కూడా వెళ్తారని చెప్పి లేఖ రాయడం, ఈ నేపథ్యంలో ఆయన సక్సెస్ సాధించారనుకోవాలి, ఈ క్రెడిట్ అయిందనుకోవాలి, లేదంటే నిజంగా ఈ ఓటర్లకు సంబంధించి ఈ సవరణలకు తుది జాబితా గడువు పొడిగించడం అనేది లోపాలు ఉన్నాయని చెప్పి ఈసీ గమనించే నిర్ణయం తీసుకుంది. ఏది ఏమైనా గడువు అయితే పొడిగించారు. ఇది పార్టీలకు రేపొద్దున ఎన్నికలకి ఎంతవరకు కలిసి వస్తుందో చూడాలి.